పెట్టరేగిపోతున్న మట్టి మాఫియా, లక్షల్లో అక్రమ ఆదాయం, మామూళ్ల మత్తులో అధికారులు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలో మట్టి మాఫియా రోజు రోజుకు పేటరేగిపోతుంది. మండల పరిధిలోని రిజర్వ్ ఫారెస్టును అడ్డాగా చేసుకుని పగలు రాత్రి తేడా లేకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎర్రమట్టిని అక్రమంగా తరలిస్తున్నారు. ఫారెస్ట్ ప్రాంతాల్లోకి ఎవరూ ప్రవేశించరాదనే స్పష్టమైన ఆదేశాలు ఉన్నప్పటికీ మట్టి మాఫియా మాత్రం యథేచ్ఛగా రిజర్వ్ ఫారెస్ట్లో తిరుగుతూ భారీ యంత్రాలతో మట్టిని తవ్వేస్తోంది. నంద్యాల పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల్లోని ఇటుకల బట్టీల వద్ద ఎర్రమట్టికి భారీ డిమాండ్ ఉండడంతో ఈ అక్రమ వ్యాపారం మరింత ఊపందుకుంది. రోజు టిప్పర్ల కొద్దీ ఎర్రమట్టిని తరలిస్తూ మట్టి మాఫియా లక్షల రూపాయలు అక్రమ ఆదాయాన్ని గడిస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ అక్రమ దందాకు కొంతమంది అధికారులతో పాటు పలువురు రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయన్న విమర్శలు గుప్పుమంటున్నాయి. రిజర్వ్ ఫారెస్టులోకి సామాన్య ప్రజలు వెళ్లాలంటేనే భయపడే పరిస్థితుల్లో మట్టి మాఫియా మాత్రం నిర్భయంగా కార్యకలాపాలు సాగించడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఇటీవల ఈ వ్యవహారం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఫారెస్ట్ అధికారులు తూతూ మంత్రంగా తనిఖీలు చేపట్టినట్లు సమాచారం. అయితే అవి కేవలం చూపు దెబ్బలకే పరిమితమయ్యాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. అక్రమ మట్టి తరలింపును అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నట్లు నటిస్తూ మాఫియా నుంచి లక్షల రూపాయల మామూళ్లు ముడుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ భూములు, రిజర్వ్ ఫారెస్టును నాశనం చేస్తూ జరుగుతున్న అక్రమ మట్టి దందాపై ఉన్నతాధికారులు, జిల్లా యంత్రాంగం కఠిన చర్యలు తీసుకుంటారా లేదా మామూళ్ల మత్తులోనే కళ్ళు మూసుకుంటారా అన్నది వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది.